అవును. ఒరే, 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 ఒరే.
అంతటా
ఏం చేస్తాడు నువ్వు? ఏం చేస్తాడు?
అంతటా తిరుపతమ్మ తల్లి వెంట వచ్చే లక్ష్మి సగం యాదరాజుల గృహంలో సగం ముదిరాజుల గృహంలో నిలిచింది. ఆనాడు బ్రిటిష్ పరిపాలన. కరణం గారి ఆటలో ఉంటేనే హోమగుండం ఉండడానికి అర్హులు అవుతున్నారు. కరణం గారి దాపుకి తేరింది.
అవును.
అయ్యా కరణం గారు నమస్తే అయ్యా, నా పేరు తిరుపతమ్మ నాయన, మనమ గ్రామమే, కాకాని వారి కోడల్ని.
ఎవరు? ఒరే ఎట్టి,
ఓయ్
హోమగుండం ఒరుగుతాను నాయన.
ఒరే ఎట్టి, ఎవరో ఆఫీసులో వచ్చారు చూడరా.
ఆట మనకెందుకండి, ఇచ్చాడండి మనకు వద్దు స్వామి.
ఇక నీకు జీతమలే.
ఆ జీతలాభం లేకపోతే ఓ పోమ్మా,
అరే నేను నెట్టమాత్రం
అరే ఎల్లమ్మా,
ఓ
అయ్యా నెట్టకు
అరే ఎల్లమ్మా, అరే ఎల్లా.
తల్లి, అమ్మ పోమ్మా.
నాలో సత్యం ఎరుక్క ఎట్టివాడి చేత నెట్టిస్తున్నావు.
అవును.
ఈ పసుపు పడన చేత పట్టుకుంటున్నాను. కరణమయ్యో నీ ఇల్లు గాలో, కరణమయ్యో నీ ఇల్లు గాలో,
రామ రామ శ్రీరామ రామ
అమ్మవారే
రామ రామ శ్రీరామ రామ.
కరణం గారి ఇల్లు తగలబడిపోతుంది.
ఒరే ఒరే ఎట్టి, ఒరే ఇల్లు కాసుల కిసనాలు పోయిండే, ఇల్లు కాసుల కిసనాలు పోయిండే.
ఏమన్నా కిరసనాలు పోస్తే నిప్పారిపోతున్నా దొరగారు.
జిప్పారు పోరాట పిట్టులో పోయిండే.
ఏమన్నా వచ్చిందా చూసానా మోగుండ మరుగుతుందంట. ఆట మనకెందుకు చాలు.
చిన్న మస్తానరావు గారు అమ్మవారు హోమగుండానికి వస్తున్న సందర్భంగా అమ్మ ఆకలితో ఉంటుందని మజ్జిగ దాహాత్రికి మజ్జిగ పంపించారు చిన్న మస్తాన్ రెడ్డి గారు.
మనకెందుకు లేదు ఎలాగా.
వారిని వారి కుటుంబాన్ని దాహం తీర్చినటువంటి ఆ చిన్న మస్తాన్ రెడ్డి గారి కుటుంబాన్ని తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి చల్లగా కాపాడగాని మనసా వాచా ప్రార్థన.
ఓహో.
ఇక్కడ
అంతటా
అవునా?
కరణం అమ్మవారికి ఆ పాదాల మీద పడినాడు కరణంగా.
ఓహో.
బాగా లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఎప్పుడైతే బండారు తీసుకుని అలా గృహంపై చల్లినదో ఎప్పటిలాగానే తలతల వేస్తూ గృహం లేచింది.
అవును. ఓహో.
అమ్మో, ఇంత సత్యం నీలో ఉందా తల్లి?
లేదు.
నేను ఒక్కనే కాదు, మన గ్రామంలో శ్రీశైలపతి ప్రెసిడెంట్ ఉన్నారు, కళ్ళ మొత్తం మనుషులు ఉన్నారు.
అవునవును.
వీరి సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో నీకు నిప్పులు గుణం తీస్తున్నా.
ఓహా. సరే.
ఆ నిప్పులు నూనె కళాయి పెట్టిస్తారు గ్రామంలో.
ఆహా.
కళాయి పెట్టించి దానిలో ఉంగరం వేస్తా. నీలో సత్యం ఉన్నట్లయితే ఆ ఉంగరాన్ని తీసి అందరికీ చూపించమ్మా అన్నాడట శ్రీశైలపతి.
ఓహో.
అలాగే నాయన అని సెంటర్కి వెళ్ళినటువంటి అమ్మ చన్నీళ్ళలో చేయి వేసినట్టు వేసి ఆ ఉంగరాన్ని తీసి అందరికీ చూపించిందట లక్ష్మీ తిరుపతమ్మ.
అవును.
అమ్మా, నీలో ఎంత సత్యం నేను చూడలేదమ్మో.
ఓయ్
అమ్మా, మేం కాదు, మేం కాదమ్మా, బాధ లేదు.
వస్తుంది వస్తుంది.
ఇక్కడ నందిగాం దగ్గర కలెక్టర్ గారు వచ్చి ఉన్నారు.
స్వామి
వారి ఆర్డర్ తీసుకున్నట్టుగైతే భూమి ఆకాశం సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు నీకు నిత్య పశువులతో పూజించబడుతున్నావమ్మా అని మీకు మా చాకల పోయే మేన ఎత్తుకుంటున్నారు.
అవును. ఆహా.
ఎలా వస్తుంది నందిగామా?
నందిగామ కోర్టుకు చేరింది. అయ్యా కలెక్టర్ గారు నమస్తే.
ఎవరో ఎవరో
అమ్మా నాది పెరుగంచిపోలండి, కాకాని వారి కోడలు. నా భర్త గోపయ్య అడవిలో మరణించాడు. ఆయన శిరస్సు అడ్డబెట్టి కట్టుకుని నేను హోమగుండాన్ని ఉరుకుతున్నాను. ఆర్డర్ ఇస్తున్నాను నాయన, ఆర్డర్ కింద అయ్యా.
ఒరే బిళ్ళ జవాన్, ఎవరు ఆఫీస్కి వచ్చారు చూడరా, ఎవరు ఆఫీస్కి వచ్చారు చూడు.
ఏమండి, పెనుగంచిప్రోలట కాకని వారి కోడలు కొల్లవారి ఆడపడుతూ ఆమె కుష్టివాది వచ్చింది. తన భర్త చనిపోయాట. ఓ ఉండవరడానికి సెలవడానికి వచ్చింది సార్. ఏంటి సార్
ఏడుతో చాలా గుడ్డాలు ఉన్నాయి, ఆ గుడ్డలు చూసుకోమని పోయి.
ఆమెతో మనకెందుకండి, కుష్టి వ్యాధండి, అంటుకుంటే మనకు వస్తుందేమో.
వెళ్ళమ్మా, అరే వెళ్ళు,
ఓమా
అరే వెళ్ళు.
అయ్యా కలెక్టర్,
అరే ఓమా అంటే
ఓయ్
నువ్వు ఎట్టివాడి చేత గట్టిస్తున్నావు, ఇక నిన్ను క్షమించకూడదు. ఇప్పుడే ఎప్పుడైతే నాలో సత్యం ఉన్నట్లయితే నువ్వు కుర్చీలో కాలు కింద పెట్టి 3 అడుగులు ఎప్పుడైతే వేస్తున్నావో కరణమయ్యో నీ కళ్ళు పోను. అమ్మవారే శపించినారు.
ఓ రామ రామ శ్రీరామ రామ.
అమ్మవారు చెప్పించినాయి.
ఆహా,
రే బెళజవాన్,
ఓయ్ ఏంటే లే
సత్యం ఉందట్రా? సత్యం ఉంటే అడవిలో భర్త ఎందుకు మరణిస్తాడు?
లే లే
ఏమో కుర్చీ వ్యాధి ఎందుకు వస్తుంది? యాది మనుషులకి చాడలేక మనుషులకి ఓంగుండా
ఏంటే ఏమన్నారండి?
వెళుతూ వెళుతూ ఒక మాట అందిరా.
అడలేదండి, ఆఫీసులో పోయాడు.
ఏ ఆఫీస్ అన్నా ఏమందంటే, నేను కుర్చీలో కాలు కింద పెట్టి 3 అడుగులు వేస్తే నా 2 నేత్రాలు పోతాయని చెప్పించింది.
ఆఫీస్ ఆడేనండి ఏదో కళ్ళు ఎవరో కళ్ళు లేకుంటే గవర్నమెంట్ హాస్పిటల్.
నా కళ్ళు పోతాయని చెప్పించింది రామే.
అన్నాడా?
ఏంట్రా? నా కళ్ళు పోతే నేను ఏడవాలి, నువ్వెందుకు ఏడ్చేది?
నీ కడుపు నాకెందుకు ఏడుపు వస్తుందండి? ఆడవాళ్ళు ఇంత సత్యం నాకు తెలియదయ్యా. ఆడవాళ్ళు కొట్టకూడదు, కొడితే
కొడితే కొట్టకూడదు నాయన, భార్యల్ని ఎప్పుడు కొట్టకూడదు నాయన. ఆడవారు ఎక్కడైతే నవ్వుతూ తిరుగుతూ ఉంటారో ఆ గృహాలు ప్రశాంతంగా ఉంటాయి. ఏ గృహమైనా స్త్రీ దుఃఖితురాలై ఎప్పుడైతే ఏడుస్తుందో ఎవరికి తెలియకుండా అప్పుడు దారిద్ర్యం సంభవించినట్టే గృహానికి.
ఎంత దారుణం
ఏంటబ్బా దరిద్రమా?
దారిద్ర్యం పెద్దమ్మ వెంటనే వస్తుంది స్త్రీ దుఃఖించినట్టయితే.
అది రాదే రాదే.
ఆ కలెక్టర్ గారు ఎప్పుడైతే కుర్చీలో కాలు కింద పెట్టి 3 అడుగులు భూమిపై మోపుతాడో కలెక్టర్ కళ్ళు పోయాయో.
అన్నయ్య. ఆహా, రామ రామ శ్రీరామ రామ.
తిరుపతమ్మ
రామ రామ శ్రీరామ రామ
పడతి పడతి భూలోక భగతి
రామ రామ శ్రీరామ రామ
ఆడవారికి కీర్తి తెచ్చిందో
రామ రామ శ్రీరామ రామ
సత్యమైన శ్రీ తిరుపతమ్మ.
రామ రామ శ్రీరామ రామ.
ఎప్పటిలాగానే కలెక్టర్ గారి ఎప్పుడైతే కళ్ళు వచ్చాయో, అమ్మా అమ్మ అమ్మ తిరుపతమ్మ తల్లి, నేను ఒక్కనే కాదమ్మా, నీ హోంగుండానికి ఎంత ఖర్చు అయితే అంత హోంగుండానికి కావాల్సిన వస్తువులు మొత్తం నేను ఒక్కనే తీసుకొస్తాను, ఎవరిని నువ్వు రూపాయి అడగొద్దు అని చెప్పగానే కలెక్టర్ గారితో అంటున్నట్టు లక్ష్మీ తిరుపతమ్మ, అయ్యా మా అత్తవారి గ్రామానికి వచ్చాను పుట్టింటి నుండి, మళ్ళా పుట్టింటికి వెళ్ళలేదు, కడసారి చివరిసారి సార్ నా తల్లిదండ్రులను చూసి నేను హోంగుండానికి వస్తున్నాను స్వామి అని వారితో చెప్పి అనిగిన పనులు చేయండి అమ్మ.
ఓహో ఓయ్ అవును అలాగే. ఏమని? ఓహో అవును.
అనిగిన పనులు చేయగానే ముసలి వృద్ధులా ఉన్నారు తల్లిదండ్రి. అమ్మా నాన్న, నేనమ్మా నీ బిడ్డ తిరుపతమ్మను, పశువు ఇంకా నాకు పెట్టారమ్మా
రామ శ్రీరామ రామ
అనుకుంటుంది ఓ కన్న తల్లి.
రామ శ్రీరామ రామ.
పశువుకు పశువు అనగానే ఆ కన్న తల్లి వచ్చిందట. గుమ్మడికాయంత పశువుకు నడువు కట్టి పశువుకు తీసుకొని వెళ్తుంది ఆ కన్న తల్లి రంగమ్మ. కన్న తండ్రి చూశాడు, అమ్మా గుమ్మడికాయంత పశువుకం కాదమ్మా, నీ హోంగుండం దగ్గర 101 బండితో పసుపు కుంకుమ బండే తీసుకొస్తాము మా వంశం ఉన్నంత వరకు ఉన్నంత కాలం అని ఆ శివరామ గారు చెప్పగానే వస్తుంది తిరుపతమ్మ హోంగుండం దాకా చేరింది. మాదివారు వెంకన్న ఎదురైనాడు.
దండాలే తల్లి.
నమస్తే అయ్యా వెంకయ్య, నేను హోంగుండం ఒరిగే స్థలం మీదట, ఆ స్థలం కొంచెం హోంగుండంలో ఒరగడానికి ఆకులు వాసినట్టయితే మీకు ఏ కోరిన కోరికలు నెరవేరుస్తాను ఆయన.
అవును తల్లి. అలాగే తల్లి. నాకొక్క కోరికనండి,
ఏమిటో
ఏంటో కోరిక నాతో చెప్పు,
ఇద్దరు భోగం చేసుకున్నా,
నాతో చెప్పు.
ఇద్దరు భోగం చేసుకున్నానండి.
ఎందుకో మరి పుట్టారా?
సంతానం కొరకు తల్లి. లేదండి, ఇంకెందుకండి?
నీకు ఇష్టం చేసుకో. కాటికి పోయేదానికి మనకు వస్తారు నలుగురు.
వద్దు నాయన. అట్లాగే తిరుపతమ్మ తల్లి ఎప్పుడైతే ఆజ్ఞ ఇచ్చిందో, అయ్యా ఎంకన్నా మగపిల్లవాడు జన్మిస్తే గోపయ్య అని పేరు పెట్టుకోండి, ఆడపిల్ల జన్మిస్తే తిరుపతమ్మ అని నామం చేసుకోండి, వారు నూరేళ్లు ఆయుష్తో ఉంటున్నారు అని ఆ లక్ష్మీ తిరుపతమ్మ హోంగుడు దాకా వచ్చింది.
ఆహా అవును. ఓహో వేళ
హోంగుడు కలెక్టర్ గారు, నేను హోంగుండం ఒరుగుతున్నాను, చివరిలో 4 మాటలు ఉన్నాయి.
వేళ ఆహా
నేను హోంగుండం ఒరుగుతున్నాను, నేను హోంగుండం ఒరిగిన తర్వాత మా అత్తవారి 7 మేడలు కాలిపోతాయి, ఎప్పటిలాగానే పేదరికంగా ఉంటారు వారు, ఈతాగళ్ళు తాటాకు కట్టుకోండి. నేను ఒరిగిన 5వ రోజు బంగారు శిలగా ఎలుస్తారు. 5 బంగారపు విగ్రహాలు ఎలుగుతాయి. నేను ఒక శిల, నా భర్త ఒక శిల, ధనుజు ఒక శిల, పెదపుల ఒక శిల. 5 బంగారపు శిలలు రాగానే ఆ శిలను చూడటానికి వస్తుంది సుందరమ్మ.
ఆహా
వామ్మో, ఈమె తిరుపతమ్మ కాదు, వ్యాధిలో ముక్కు అణగారిపోయింది, ఈ తిరుపతమ్మ కాదు ఎవరోనని అప్పుడు రాయి తీసుకొని ఆ ముక్కుపై వేస్తుంది ఆ కాకాని సుందరమ్మ.
ఆహా అవును.
అప్పటికి సుందరమ్మ పాపం పండి గరగర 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 గర కరిగి ఆపాడు సట్టు బండరా అయిపోతుంది ఆ సుందరమ్మ. కొన్నాళ్ళు సుఖం కొన్నాళ్ళు ఖర్చు పెట్టిన మేనత్త ఎంకమ్మ నిలువు బండరాలు అయిపోతున్నారు ఆరుగురు తోటికోడలు కూడా. ఆ తిరుపతమ్మ తల్లి ఆజ్ఞ ఆఖరి చెప్పింది, భవిష్యత్తు చెప్పింది. చెప్పి ఆ హోమంలో చుట్టూ తిరుగుతున్నానా? హోమంలో చుట్టూ తిరిగిందో మంటల్లో ఎగిరి దూకిందో, గాలి మంటల్లో ఎగిరి దూకింది. తిరుపతమ్మ హోమంలో ఒరిగిపోయింది. తిరుపతమ్మ తల్లికి చేయలేదు. మాయమ్మ తిరుపతమ్మ మాయమైపోయావమ్మా, మాయమైపోయావమ్మా, కలిమాయ ఎరుగవమ్మా, నీకు బోధించావమ్మా. హోమగుండ ఒరిగిన తిరుపతమ్మ తల్లికి జయజయలు. అమ్మో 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 తిరుపతమ్మవే అమ్మా,
భక్తులు వచ్చారమ్మా.
ఆ భక్తులు వచ్చారమ్మా, మరి భక్తి నీవే అమ్మా.
వచ్చారమ్మా.